ఇప్పుడే ఆర్థిక శాఖ మంత్రి గారు చాలా వివరంగా చాలా విషయాలు చెప్పారు కానీ నేను కూడా ఈ సభ ద్వారా గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం నేటి రాష్ట్ర పరిస్థితులు ప్రభుత్వ నిర్ణయాలు ఏ విధంగా ముందుకు పోతున్నాం షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మళ్ళీ అందరం కలిసి అభివృద్ధి చేయాలనే విషయాలన్నీ కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు రిప్లై ఇస్తున్నాను అయితే ప్రజాస్వామ్యంలో అంతిమైన నేతలు ఎప్పుడు కూడా ప్రజలే వారి కోసం పనిచేయడం మనందరి బాధ్యత మొన్నటి ఎన్నికల్లో ప్రజలందరూ ఒక మహా ఉద్యమంలా పెను విప్లవంలా నలభై ఐదు సంవత్సరాలుగా నేను అనేక ఎన్నికల్లో పోటీ చేశాను కానీ మునపెప్పుడూ చూడని చైతన్యతో ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు అయితే ఇక్కడ చాలామంది శాసనసభ్యులు ఉన్నారు మూడు పార్టీల నాయకులు కూడా ఉన్నాం ఆ రోజు మా ఆలోచన ఒకటి ప్రజలు గెలిస్తే ఈ రాష్ట్రం నిలదొక్కుంటుంది ప్రజలు గెలవాలంటే ఎన్డీఏని గెలిపించాలని మేము పిలిపించాం మళ్ళీ మేము అందరం కలిసి రాష్ట్ర పునర్నిర్మాణం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను ఒక హామీ ఇస్తే బ్రహ్మాండమైన స్ఫూర్తితో ముందుకు వచ్చారు ఇక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముందుగానే చెప్పారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయడానికి వీలు లేదని చాలా స్పష్టంగా చెప్పి తెలుగుదేశం అదే మరి మేము కలిసి పోటీ చేస్తామని చెప్పారు తర్వాత బీజేపీ కూడా మేమందరం కలిసి పోటీ చేస్తేనే ఈ రాష్ట్రాన్ని నిల నిలబెట్టగలుగుతామని ఆలోచించి మూడు పార్టీల కూటమి ఏర్పడింది ఇటు పవన్ కళ్యాణ్ గారు నేను అటు ఢిల్లీలో నరేంద్ర మోడీ గారిని చూసిన తర్వాత ప్రజల్లో ఒక విశ్వాసం కలిగింది అందుకే మీరు చూస్తే తొంభై మూడు శాతం స్ట్రైకింగ్ రేటుతో యాభై ఏడు శాతం ఓట్ల షేర్తో కూటమి ప్రభుత్వం గెలిచిందంటే ఇది ఒక చరిత్ర అధ్యక్ష నా జీవితంలో ఎప్పుడూ ఎలాంటి వ్యక్తిని పెరుగు విప్లవంగా వచ్చి వెన్నీ చేయడం జరిగింది అయితే ఇక్కడే సభ్యులందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల మన పైన పెట్టుకున్న నమ్మకానికి ఇది ఒక తార్కాణం వారి నమ్మకాన్ని నూటికి నూరు శాతం మనందరం కలిసి నిలబెట్టవలసిన బాధ్యత ఉంది నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రతిరోజు ప్రతి గంట దీన్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ ఏమేమి చేసి గాడి దప్పిన వ్యవస్థల్ని గాడిలో పెట్టాలని ఆలోచిస్తున్నాం అధ్యక్ష ఇది నాకు మొదటిసారి కాదు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను అంత మునుపు నేను ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేశాను ఒక సంవత్సరం అదే ఆ కొటేషన్ ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇప్పుడు కోట్ చేశారు అంటే తొంభై నాలుగులో నేను ఆర్థిక శాఖ మంత్రిగా నేను ఇచ్చినట్టు కొటేషన్ని రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై సంవత్సరాల తర్వాత దాని రిలెవెన్స్ ఫైనాన్స్ మినిస్టర్ గారు వివరించారు ఆ రోజు కూడా దేశ ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని సమస్యలు వచ్చి వ్యవస్థ దివాలా తీసే పరిస్థితికి వచ్చింది అయితే ఆ రోజు కూడా ఒక సవాలుగా తీసుకున్నాం పాలన్ని కొత్త పుంతలు తొక్కించాం సంస్కరణలు తీసుకొచ్చాం మొహమాటం లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకున్నాం పాలసీలతో కష్టంతో దారికి తెచ్చాం ఆ రోజు మీరు చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదు పరిపాలన ఒక మోడల్ పరిపాలన కష్టాల నుంచి బయట తీసుకురావడమే కాకుండా మళ్ళీ ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి ముందుకు పోగలిగాం అందుకే మీరు చూస్తే ఈరోజు దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రంగా ఉందంటే దానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ వేసిన ఫౌండేషనే కారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా అయితే మళ్ళీ ఒక పది సంవత్సరాలు మేము అధికారం లేకుండా ఉండే పరిస్థితికి వచ్చాం రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన తీరు మనందరినీ కూడా చాలా కల్పచిందిడిగా చేసింది చాలా ఇబ్బందులు పడ్డాం నాకైతే ఆ రోజు చాలా మంది ఆదాయం అంతా హైదరాబాద్లో వస్తుంది ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు కనీసం పెన్షన్లు వస్తాయా లేకుంటే మా జీతాల సకాలంలో వస్తాయా అభివృద్ధి ఏమవుతుందని భయపడిన రోజులు అయితే అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో మళ్ళీ